ఆంధ్రప్రదేశ్లో పేకాట శిబిరాలు నిర్వహిస్తున్నారని చాలా ప్రాంతాల నుంచి డిప్యూటీ సీఎం కార్యాలయానికి కంప్లైంట్స్ వెళ్ళాయి. కంప్లైంట్స్ వెళ్ళిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కార్యాలయం నుంచి డీజీపీని రిపోర్ట్ అడిగారు. రిపోర్ట్ అడగడం పైనే ప్రస్తుతం చర్చ జరుగుతుంది. ఎందుకంటే డిప్యూటీ ముఖ్యమంత్రికి ప్రత్యేక అధికారాలు ఉండవు. హోంమంత్రి కావచ్చు లేదంటే ముఖ్యమంత్రి కావచ్చు డీజీపీని రిపోర్ట్ అడగవచ్చు. డీజీపీని రిపోర్ట్ అడిగే అధికారం పవన్ కళ్యాణ్ కు లేదు. డిప్యూటీ ముఖ్యమంత్రికి ఒక మంత్రికి ఉన్నటువంటి అధికారాలు మాత్రమే ఉంటాయి. అన్ని శాఖల పైన పవన్ కళ్యాణ్ కు ఎలాంటి అధికారం ఉండదు. కేవలం తనకు సంబంధించినటువంటి శాఖల వరకు మాత్రమే పవన్ కళ్యాణ్ కు అధికారాలు ఉంటాయి, రిపోర్ట్ అడగవచ్చు. కానీ తనకు సంబంధం లేనటువంటి శాఖల నుంచి రిపోర్ట్ అడగడమే ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశమైంది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా తనకు ప్రత్యేక అధికారాలు ఉన్నాయని భావిస్తున్నారా, లేదా తాను జనసేన పార్టీ అధినేత కాబట్టి ప్రభుత్వంలో కూడా తనకు ముఖ్యమంత్రితో సహా అదే స్థాయిలో అధికారాలు ఉంటాయని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారా, అందుకే డీజీపీని రిపోర్ట్ అడిగారా అన్న ఒక చర్చ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. గతంలో చాలా ప్రభుత్వాలు కూటమిగా కొనసాగాయి, కానీ ఎప్పుడూ కూడా ఇలాంటి సంఘటనలు జరగలేదు. ముఖ్యమంత్రి పూర్తిగా సుప్రీంగా వ్యవహరిస్తారు, అన్ని అధికారాలు నిర్ణయాలు ముఖ్యమంత్రి వద్దే ఉంటాయి. మిగిలిన శాఖలకు సంబంధించి రిపోర్టులు అడిగే అధికారం హోల్గా ముఖ్యమంత్రికి మాత్రమే ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ రిపోర్ట్ అడగడమే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారినటువంటి అంశం. గతంలో అనేక ప్రభుత్వాలు కూటమిగా కొనసాగినప్పుడు ఏ మంత్రి పని ఆ మంత్రి చేసేవారు, ఇంకో శాఖలో జోక్యం చేసుకునేవారు కాదు. కానీ పవన్ కళ్యాణ్ వ్యవహారమే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. పవన్ కళ్యాణ్ ఇలా అడగడం వెనుక ఉన్నటువంటి కారణం ఏంటి? పవన్ కళ్యాణ్ చంద్రబాబు హోంమంత్రి పరిపాలన సరిగా లేదని భావిస్తున్నారా, అందుకే డీజీపీని రిపోర్ట్ అడిగారన్న ఒక చర్చ కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో పేకాట శిబిరాలు నిర్వహిస్తున్నారని వైఎస్ఆర్సీపీ గతం నుంచి ఆరోపిస్తూ వచ్చింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్వయంగా రిపోర్ట్ అడగడం డీజీపీని వైఎస్ఆర్సీపీ వాదనను బలపరిచిందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. పవన్ కళ్యాణ్ డీజీపీని రిపోర్ట్ అడగడం అంటే ఆంధ్రప్రదేశ్లో పేకాట శిబిరాలు నిర్వహిస్తున్నారని పవన్ కళ్యాణ్ నమ్ముతున్నట్టే. వైఎస్ఆర్సీపీ కూడా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇదే అంశాన్ని ప్రస్తావిస్తోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొందరు నేతలు పేకాట శిబిరాలు నిర్వహిస్తున్నారు, అధికారులకు మామూలు ఇస్తున్నారు, అందుకే వ్యవహారం అంతా సాఫీగా జరిగిపోతుందని వైఎస్ఆర్సీపీ నేతలు చాలా కాలంగా ఆరోపిస్తున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నేతల ఆరోపణలు నిజమని పవన్ కళ్యాణ్ రిపోర్ట్ అడగడం ద్వారా అర్థమైందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. పవన్ కళ్యాణ్ డీజీపీని రిపోర్ట్ అడగడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ పాలన సరిగా లేదని భావిస్తున్నట్టు అర్థం చేసుకోవచ్చు. అదే సమయంలో వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి ఆరోపణలు కూడా వాస్తవమని అర్థం చేసుకోవచ్చు. మరోవైపు తెలుగుదేశం పార్టీ లేదా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ అంశం పైన ఎలా స్పందిస్తారు? పవన్ కళ్యాణ్ కు ఎలాంటి అధికారం లేకపోయినా కూడా డీజీపీని రిపోర్ట్ అడగడం పైన చంద్రబాబు ఏ విధంగా స్పందిస్తారు?
ఈ అంశం ఎంత దూరం వెళ్తుందన్న చర్చ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. కూటమి ప్రభుత్వం కొనసాగడానికి ఇప్పుడు సర్దుకొని వెళ్ళవచ్చు, కానీ భవిష్యత్తులో మాత్రం ఇలాంటి పరిణామాలు తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారుతాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఎవరి పరిమితిలో వారు లేనప్పుడు ఖచ్చితంగా విభేదాలు తలెత్తుతాయి, కూటమి కూలడానికి అవకాశం ఉంటుంది, చీలిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ డీజీపీని రిపోర్ట్ అడిగారు, ఇంకో శాఖను రేపు రిపోర్ట్ అడుగుతారు. ఇలా పవన్ కళ్యాణ్ తప్పు జరిగిందని తెలిసిన ప్రతి చోట రిపోర్ట్ అడుగుతూ వెళ్తే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ కు స్పందిస్తుందా, పవన్ కళ్యాణ్ సమర్థిస్తుందా, ఇప్పట్లాగే వెనకేసుకు వస్తుందా అన్న ఒక చర్చ అయితే రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఫైనల్ గా తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి మాత్రం పవన్ కళ్యాణ్ వ్యవహారం పెద్ద తలనొప్పిగా మారినట్టు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.